హాయ్ అండి అందరికీ, welcome back to my channel Sonyshiva vlogs. ఈరోజు మన రెసిపీ ఏంటి అంటే చిక్కుడుగాయ కర్రీ. ఎంతో టేస్టీగా సింపుల్గా ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ నేను ఎలా చేశానో వీడియోలో చూడండి. ముందుగా ఈ చిక్కుడుకాయలను శుభ్రంగా కడుక్కొని కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఉల్లిగడ్డను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయినాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ముక్కలను అయితే ఆయిల్లో వేసాను. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. దీంట్లో జీలకర్ర, ఆవాలు ఇంకా పోపు దినుసులు వేస్తారు, కానీ నాకు ఇష్టం ఉండదండి. నేను కేవలం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మాత్రమే వేసి చేస్తాను. మీకు నచ్చితే అయితే మీరైతే వేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం ద్వారా తొందరగా మగ్గిపోతాయి, అందుకే కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలండి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చూసిరా, పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ చిక్కుడుకాయ కర్రీ అన్నంలోకి అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా. చూసిరా, ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలనైతే వేస్తున్నాను. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట చిక్కుడుకాయ. ఇప్పుడు చలికాలంలో ఎక్కువగా వస్తుంది కదా, అందరికీ కూడా దొరుకుతుంది చిక్కుడుకాయ అందుబాటులో. చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి చిక్కుడుకాయ కర్రీలో. ఈ విధంగా చిక్కుడుకాయలన్నింటిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టయితే పెట్టుకోవాలి. ఈ చిక్కుడుకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. అలాగే చిక్కుడుకాయలు గింజలు ఎక్కువగా ఉంటే చాలా ఇష్టం అండి. ఎక్కువగా ఇట్లనే ఇష్టపడతారు చాలామంది. చూసిరా, ఈ విధంగానైతే మంచిగా కలుపుతున్నాను. కొందరు ఈ చిక్కుడుకాయ కర్రీని ఎలా చేస్తారంటే ముందే ఉడకబెట్టి తర్వాత పోపు వేస్తారు. నాకైతే అలా ఇష్టం ఉండదు. నేనైతే ఆయిల్లోనే ఈ చిక్కుడుకాయలన్నింటిని కూడా మంచిగా ఫ్రై చేసి అయితే చేస్తాను. ఎవరిష్టం వాళ్ళది, అట్లా కూడా టేస్ట్ బాగుంటుందేమో. నేనైతే ఎప్పుడు తినలేదు, నేను ఎక్కువగా ఇట్లనే చేస్తాను. చూసిరా, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడైతే 2 టమాటాలను కట్ చేసి అయితే వేస్తున్నాను.
చూసిరా, చిక్కుడుకాయ సగం ఉడికిపోయింది. ఇప్పుడు టమాటా అయితే వేస్తున్నాను. టమాటా వేసిన తర్వాత బాగా కలుపుకొని 2 నిమిషాలు అయితే కొంచెం టమాటాలను ఉడకనివ్వాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కర్రీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ కామెంట్ ద్వారా నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. చూసిరా, టమాటానైతే మగ్గిపోయింది. ఇప్పుడైతే సరిపడా కారం అయితే వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా వేస్తున్నాను, ఉప్పు కూడా వేసాను సరిపడా. ఇప్పుడైతే ఆ కారం ఉప్పు మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఉడకడానికి. కొందరు వాటర్ వేయకుండా కూడా వేస్తారు, కానీ ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అప్పుడైతే మంచిగా ఉడికిపోతుంది చిక్కుడుకాయ అనేది. చాలామంది పచ్చిమిర్చి వేసి కూడా చేస్తారు, అట్లా కూడా చాలా బాగుంటుంది. ఇలా కారం వేసి కూడా చేస్తే స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తింటే ఈ చిక్కుడుకాయ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసిరా, ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర వేస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసిరా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ చిక్కుడుకాయ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. మేము తిన్నాం కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ సపోర్ట్ ఇట్లనే కావాలి. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. అలాగే ఈ కర్రీ నేను ఎలా చేశానో కూడా కామెంట్ చేయండి. ఇంకా కుకింగ్ వీడియోస్ మాకు కావాలి అక్క అని కామెంట్ చేస్తే నేను ఇంకా రెసిపీస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. చూసిర్రా ఎంత బాగుందో కలర్ఫుల్గా, చూస్తూనే నోరూరిపోతుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ. Thank you so much అండి అందరికీ.